ఓకేనా?
నా
బాగా నవ్వినప్పుడే తీయండి అమ్మా.
2 ఇంచులు ఎక్కువ, 1.5 ఇంచు.
నా స్మైల్.
ఓకే.
వస్తాం.
ఆయన చిత్రకారుడు.
ఆయన ప్రేమ చిత్రకారుడు కాదు, ఆయన అన్ని ఒకటిగానే కనిపిస్తాడు.
పోదా?
ఏం అన్ని అడిగిపోయాడు.
ఇది పోదా కదా, ఇది పోదా కదా, ఎవడో మాడుకున్నాడంటే వాడు పోదు.
ఎడిటింగ్లో పెట్టింది. ఒరిజినల్ ఫోటో
10 నిమిషాలు.
అందరూ వచ్చేసాం, ఎవరు ఉండరు.
నువ్వే కోఆర్డినేట్ చేసి ఎక్కడ ఉండేది నువ్వు చెప్పాలి మాకు. ఎవడు.
బుక్ రాయి. వచ్చాడు, చల్లాడు. మళ్ళీ కోసుకొని ఎందుకు, మళ్ళీ ఎందుకు ఆలోచించేది? అది ఆలోచించుకోవచ్చు.
కాదన్న, కూరగాయలకి భోజనానికి.
ఆయన ఎట్లా చూస్తాడు? ఈయన స్వామి చేసి మమ్మల్ని అంతా చేసి.
ఏం జరిగింది?
అదే చెప్పినాను కదా, సాయంత్రం.
మళ్ళీ నాకే చెప్తాను నువ్వు.
అన్నా, మన విక్రమ్ అట్లే ఉన్నారా? విక్రమ్ అట్లే ఉన్నారా?
నేను
All friends.
ముందుకు రాకండి, అక్కడే ఫోటో తీసుకోండి.
కదిలించొద్దండి.
బాబు ముందుకు వెళ్ళదు. అందరూ ముందుకు పోతారు. అదే ఎమ్మెల్యే.
ఓకే.
కృష్ణ జోహార్ జోహార్.
రామకృష్ణ జోహార్.
అన్నా, అట్లే ఉండు అన్న, ఫోటో తీస్తాను. కొంచెం వెనక్కి నా. అన్నా, జగన్.
కొంచెం.
మేము ఎన్నిసార్లు చేసాం, మా లాస్ట్కి మా నాన్న మాకు టార్చర్ అయ్యి మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు మా నాన్న చెప్పినాడు. అప్పటికే రెస్పాన్స్. తర్వాత మా పైన అటాక్ అయ్యి, మా తమ్ముడి పైన అటాక్ చేశారు. మా తమ్ముడు కాపాడకపోయి మా నాన్న ఇది అయినారు సార్. చనిపోయినాక మళ్ళీ రెస్పాండ్ అయినారు అందరూ. పోలీస్ వ్యవస్థ అంతా ఎలక్ట్ అయ్యి మళ్ళీ పైనుంచి ఇది చేసి ఇప్పుడు న్యాయం చేసినా కూడా మన రాలేడు కదా.
మేము ఏదో బాధతో మాట్లాడుతా అంటే
అవును.
ఏం కాదులే, ఇంకంతా మేమంతా వెయిట్ చేస్తున్నాం.
సో ఈరోజు మా ఫ్యామిలీ జరిగినది ఇంకో ఫ్యామిలీ జరగకుండా అది సార్ మేము అడుగుతున్నది. ఈరోజు మాకు అయిపోయింది, ఇంకా దాన్ని వేరే ఇంకేం చేయలేము. నెక్స్ట్ ఇంకో ఫ్యామిలీ కాకూడదు, ఇంకో కార్యకర్తకి ఇట్లా కాకూడదు అనేసి సార్ మేము.
వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లోనూ బయట తీయకన్నా
వాళ్ళ
ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ ఇంటి ఏమైంది, మళ్ళా వారం 10 దినాల్లో మేము బెయిల్ తెచ్చుకుంటామంటే అంటే ఇప్పుడు మాకు భయం అవుతుంది. మా బిడ్డలు ముగ్గురు ఉండారు, వాళ్ళ నాయన ఎట్లా చేస్తారు ఇంకెట్లా ఏమో అని ఇప్పుడు నాకు భయం అవుతుంది.
ఏం కాదమ్మా, ఇంకా నీ జోలికి రావాలంటేనే ఇంకొక జన్మ
ధైర్యంగా ఉండాలమ్మా.
కానీ అందరూ మా మీద దయచేసి మాకు నా బిడ్డకు అండగా ఉండి ఒక ధైర్యం చెప్పిన దానికి మీకు అందరికీ నమస్కారం సార్.
పడుతుంది. నీ జోలికి రాలేరమ్మా, ఇంకా ఇంకా రాలేరు. ధైర్యంగా ఉండండి, మీ జోలికి రాడు ఇంకా.
వాళ్ళకి ఏదన్నా మంచి సహకారం ఇస్తేనే మీ పెద్దల నుంచి మాకు వాళ్ళకి అండగా ఉంటారు సార్, ధైర్యంగా ముందుకు పోగలుగుతారు.
వాళ్ళు బయటే రాకూడదు జైలు. ఇంకా కొంతమంది ఉన్నారు, దేశాలు జరుగుతున్నారు.
ఇంకా ఈ దానికి ఇట్లు కూడా లేదా ఇట్లే ఉన్నారనుకో, వాళ్ళకి సపోర్ట్ లేకున్నా కార్యకర్తలకు లేకున్నా ఇట్లే ఉన్నారనుకో, అది అట్లే వాళ్ళు భయపడి అట్లే ఉండిపోతారు సార్.
ఏమంటే దెబ్బ తగిలినోడికి నొప్పి విలువ తెలుసా సార్?
అది మొన్న సస్పెండ్ అయినోడికి మీ ఎస్ఐ ఎవడా మొన్న
సార్ సిఐ
సిఐ సార్, సిఐ.
నల్లగా సస్పెండ్ అయినాడు.
కలిపేసాను, కలిపేసి
కార్యకర్త ఒక నాయకుల్లాగా చూస్తే దీన్ని ఇంకా అందరికీ మంచి నమ్మకం వస్తుంది సార్.
ఆ సిఐ దగ్గర ఎంత పాదాయపడి ఉంటాడో ఏమి కానీ జరగలేదు.
కార్యకర్తే నాయకుడు అన్నట్టుగా ఆ వ్యవస్థ కావాలా
మా పొద్దు ఏదో ఒక ఆసరా వచ్చిందనేసి పొద్దు ఒక సహాయం తీసుకుంటే మా ఈ పరిస్థితి వచ్చేదే కాదు.
నేను చెప్పాలంటే మీ వల్ల జరిగింది చూస్తాం, కానీ దీనిలో ఒక మార్పు అయితే వచ్చింది. ప్రభుత్వంలో కూడా మాలో కూడా దానికి మార్పు వచ్చింది.
వచ్చింది సార్. మేము 100% ఇప్పుడు మేము ఒప్పుకుంటున్నాం, కానీ మా నాన్న తేలాడు కదా అనేసి మేము ఇప్పుడు బాధపడుతున్నాం.
తమ్ముడు చెప్పింది కరెక్టే,
అదే రూల్స్ అప్పటి నుంచి ఉంటే ఈ రోజు మాకు నాకు జరిగింది కాదు కదా అనేసి మేము మా డిమాండ్ సార్.
ఇది జరిగేది కాదు. కరెక్ట్.
ఏమంటే ఒక ఫ్యామిలీకి మాకు ఇప్పుడు నొప్పి తగిలింది సార్, మా నొప్పి విలువ మాకు తెలుసు.
అంతే
నెక్స్ట్ ఇంకో ఫ్యామిలీకి కాకుండా చూడాలంటే నాయకులే కాదు కార్యకర్తలు కూడా చూసుకున్నారంటే,
బాగా చెప్పు.
ఒక కార్యకర్త అనేవాడు కొంచెం అటు వాళ్ళకి కూడా సపోర్ట్ ఇస్తే రేపు నాడు నాయకులు ఉన్నారు సార్, ఈ పంచాయతీ లెవెల్ కావచ్చు, మండల లెవెల్, వాళ్ళు ఏముంటారు ఆ పై పైన మాత్రం చూస్తారు, గ్రౌండ్ లెవెల్ వాళ్ళకి తెలియదు.
ఈ గ్రౌండ్లలో చాలా ఉంది సార్, చాలా ఉంది.
మెయిన్ నాయకుల దగ్గర జరగదు సార్, కార్యకర్తల దగ్గరే గలాట్లు జరిగేది. ఈ కార్యకర్తలు అనే వాళ్ళు కొంచెం బాగా చూసుకున్నామంటే నాయకులు కూడా హ్యాపీగా ఉంటారు సార్. మనకి ఏం కావాలా, ఒక కార్యకర్త బాగుంటేనే నాయకులు అనేవాడు బాగుంటారు సార్.
కూర్చో కూర్చోమ్మా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
కార్యకర్తకి ధైర్యం కావాలా, వానికి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్లో పెరగాలంటే ఒక కార్యకర్త కూడా సరే సార్, రేపు నాడు వాని పైన చేయాలన్నా కానీ ఎవరికైనా కానీ ఉత్సవాలు పడిపోవాలా.
ఈ అన్యాయం ఒకటి జరగకుండా చూడాలి దయచేసి.
ఏంది సార్?
జిల్లాలో ఉన్న అందరూ వచ్చినామమ్మా, ఏం లేదు, ధైర్యంగా ఉండు, ఏ ఇబ్బంది లే.
అందరికీ
వాళ్ళకి ఎంత చూడండి సార్, ఒక అట్లీస్ట్ వార్డ్ మెంబర్గా కూడా నిలవాలే, వానికి ఒక ధైర్యం ఎక్కడ వచ్చింది వానికి.
సార్ ఇంతవరకు మాకు మా నాన్నకి వార్డు నెంబర్ ఇచ్చినారు.
ఈ ఊరు
ఇప్పటికీ కూడా ఇంతవరకు కూడా ఊరు పుట్టినప్పటి నుంచి కూడా మేము ఆపోజిషన్కి ఇంతవరకు ఇచ్చిండలేదు. ఎప్పుడు మేమే ఏకగ్రీవంగా మేమే ఎన్నుకున్నాము, వాళ్ళకి అంత ఛాన్స్ ఇకన్నా. ఇప్పటికీ కూడా వాళ్ళు ఉండేది ఇక్కడ 65 ఇండ్లు ఉన్నాయి, 5 ఇండ్లు 6 ఇండ్లు అంతే. వాళ్ళు 60 ఇండ్లు వాళ్ళు మేనేజ్ చేసినారు ఇంతకుముందు 5 ఏళ్ళు. అప్పుడు కూడా మేము ఉన్నాము. ఊరికైనా నీకు ఇవి రానేమో అవి రానేమో స్టిక్కర్లు అతికించేది, మీకు పింఛన్లు కట్ చేస్తాము, కరెంట్ కట్ చేస్తాము, ఈ దావన్ రానేమో ఆ దావన్ రానేమో అనేసి చాలా గ్రౌండ్ లెవెల్ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి సార్.
ఈ ఊరు పుట్టిందే నాకు తెలుసు కదా. ఎప్పుడు ఎన్నిళ్ళు ఉన్నాయి, ఎన్నిళ్ళు తీసినారని నాకు తెలుసు.
అదే.
ఊరు తయారైందే మధ్యలో, ముందు ఊరు లేదు వచ్చినప్పుడు.
లేదు లేదు, ఒంటిమిట్ట నుంచి ఇక్కడికి వచ్చారు.
ఒంటిమిట్ట నుంచి
ఒంటిమిట్టలో ఉండే వాళ్ళంతా ఇక్కడికి వచ్చినారు.
వచ్చిన తర్వాతనే ఇల్లు కట్టింది జాండ్రబైలు.
జాన్ల వాళ్ళు, ఒంటిమిట్ట వాళ్ళు ఇక్కడ.
ఒంటిమిట్ట నుంచి
మా ఇంట్లో మళ్ళా వచ్చినారు.
ఫస్ట్ వచ్చిన ఇల్లు ఇదే, ఫస్ట్ వచ్చిన ఇల్లు ఇదే. తర్వాత ఒకడొకడు వచ్చినారు, రకరకాల మనుషులు తర్వాత చేరినారు రోడ్డు పైన.
వాడు కూడా నరికినాడు కూడా జాన్లబైలు ఇంటి వచ్చినాడు ఇక్కడ.
జాండ్రబైలు ఎప్పుడు రచ్చే కదా.
వాడు ఇంతకుముందు వాలంటరీగా పనిచేసి వానికి ఈ మండల స్థాయి నాయకులు వీళ్ళు వాళ్ళు తెలిసినాకే వానికి ఎగదోసి నీకు ఇట్లా చేయి అట్లా చేయి మా సపోర్ట్ ఉందని వానికి ఇచ్చేసినారు సార్.
అది వానికి అంత ఇది తెలియదు.
అది బండ్లపై కింద ఉండింది. అది మన గూడూరు మండలం కాదు, అది నిమ్మనపల్లి మండలము. ఆ ఒక పంచాయతీనే మనకు దీంట్లో ఉండేది. మీరు ధైర్యంగా ఉండండి, ఎందుకంటే
100% ఉన్నారు సార్.
ఇప్పుడు కూడా మెసేజ్ పెడతాను మేము వాళ్ళకి బెయిల్ చూపిస్తాము, ఏమైతుంది వాళ్ళకి?
ఎవరు మాట్లాడారు రకంగా?
ఉన్నారు సార్, కొంతమంది ఉన్నారు సార్.
ఏ వాళ్ళు రెచ్చగొడతారు. ఇప్పుడు ఇందులో వచ్చినప్పుడు మీకు అది ఏం ఉండదులే. 10 మంది ముందు కొన్ని చెప్పేది ఉంటుంది, కొన్ని చెప్పండి.
మనం జరుగుతుంది అనుకోలేదు కదా, మనం అజాగ్రత్తగా ఉన్నాము.
అదే ఇంకా ఆ పిల్లోనిగా వదలకూడదు. ఇంకా
ఒకరినే అని చెప్పండి మీరు. వాళ్ళు ఇంకా ఇంకా
భార్య తెలుసు నాకు. ఏదన్నా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను అంటున్నా. ఏదన్నా సమర్థ సందర్భం వచ్చి ఏదన్నా మీకు ప్రాబ్లం వస్తే చెప్పండి నాకు.
మీరు ఉండింటే మాకు ధైర్యము. ఏం చేద్దాము, మాకు ఇట్లా అయిపోయింది.
ప్రస్తుతానికైతే బయట వచ్చే పరిస్థితి లేదు, బయటకు వచ్చే పరిస్థితి లేదు.
అన్నాళ్ళు
రాకూడదనే సార్ మేము చెప్పేది.
బయటకు ప్రస్తుతానికైతే బయటకు వచ్చే పరిస్థితి లేదు.
అన్నాళ్ళు
తీసేయండి.
భయపడదాన్ని భయపడి ఆడిపోయి బతుకుతారు. ఏడికి పోయినా భయపడి బతికి ఎన్ని రోజులు బతుకుతారు? భయపడి ఎన్ని రోజులు బతకాలా? ఎన్ని రోజులు బతుకుతారు చెప్పు? భయపడి బతకలేరు మనం, చాలా రోజులు బతకలేరు. ధైర్యంగా ఉండండి, ఏం కాదు. ముందు నుంచి ఉంది కదా, ధైర్యంగా ఉండాలి. భయం ఏం భయపడద్దండి, ధైర్యంగా ఉండండి. అది మీరు అనుకునేందుకు భయపడాల్సిన అవసరం లేదు.
వాళ్ళు చెప్తారు, మనము ఉన్నాములేమ్మా.
మాటలు చెప్తారు వాళ్ళు.
అంత భయపడితే అవుతుంది.
కాదు తల్లి,
ఎప్పుడన్నా ఇట్లా జరిగిందేమనుకో,
ఒంటి మెట్టోళ్ళే భయపడితే, ఎప్పుడన్నా భయపడితే ఇంక దేశంలో ఎవరు ధైర్యంగా ఉంటారు?
మనకి ఎప్పుడన్నా ఇట్లా జరిగిందా? మనం ఆ మాట మాట్లాడకూడదమ్మా.
సార్ ఒంటి పెట్టాలంటే ధైర్యమే కానీ ఎప్పుడు
మీరే భయపడితే
ఎట్లా?
ఇంకెవడు ధైర్యంగా ఉంటాడు చెప్పు? ఒంటిమిట్టోళ్ళు ఎప్పుడన్నా భయం చూసినారా?
భయపడిందా?
ఇవన్నీ ఒంటిమిట్టోళ్ళు పీసుకుంది కదా ఇవన్నీ. మరి మీరే భయపడతానంటా ఉంటే ఎట్లా? ఏం భయపడద్దండి, మీరే భయపడితే ఎట్లా?
కానీ జరిగేది జరగని, జరిగినది అయినది.
మీరు భయపడితే ఇంక దేశంలో ఎవరు బతకలేరు. ధైర్యంగా ఉండండి మీరు. 10 మందికి ధైర్యం చెప్పేవాళ్ళు మీరు.
ఈ పరిస్థితి అవుతుందని అవుతుందా?
మీరే భయపడితే ఎట్లా? ముందు ఒకే ఊరుండి మొత్తం అందరినీ పంచాయతీ మొత్తాన్ని కంట్రోల్ చేయలే.
ఇంకేమే అతనికి వెళ్దా అప్పుడు
ఇప్పుడు మీరే భయపడితే ఎట్లా?
అప్పుడు మీరు ఉంటే మాకు అన్ని ధైర్యం ఉండే.
అంత అయిపోయింది పడితే ఎట్లా చేస్తా ఉంటుంది?
ఎవరు భయపడదండి, ధైర్యంగా ఉండండి, ఏం కాదు. అది ఖచ్చితంగా జరుగుతుంది, అది ఖచ్చితంగా జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
వాడు ఆ పని చేసినాడు కాబట్టి వాడు బయట రాకూడదు, వాడు బయట రాకూడదు అంతే.
మీరు ధైర్యంగా ఉండండి, ఏం కాదు. దురదృష్టము మనం నెగ్లిజెన్స్ అయినాము, కొంచెం అప్రమత్తత ఉంది అంతే. సరేనా? ధైర్యంగా ఉండండి.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్త, గత 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కుటుంబ సభ్యుడిగా ఉంటూ రాజకీయాల్లోనే కాకుండా ఈ నియోజకవర్గంలో కార్యకర్తలందరికీ భరోసా ఇచ్చు గత 15వ తారీఖున అసూలు బాసిన రామకృష్ణ గారి పెద్ద కర్మకు చిత్తూరు జిల్లా నియోజకవర్గ శాసనసభ్యులు అలాగే ఇన్ఛార్జి మంత్రి అయిన నేను రావడం జరిగింది. ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ తరపున అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఈరోజు ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఆయన లేని లోటును మేము ఎవరము తీర్చలేము. అయినా కూడా తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉన్న ఆయన కుమారులైతేనేం, వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ, అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులము, మా ముఖ్యమంత్రి గారు, అలాగే మా పార్టీ ఎప్పుడూ చేదోడుగా వాదోడుగా ఉంటుంది. రేపు రాబోయే కాలంలో కూడా ఆ కుటుంబానికి మేమందరం వెన్నంటుండి ముందుకు నడిపించేదానికి సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇంత బలంగా ఉందంటే దానికి కార్యకర్తలే పునాదులు కాబట్టి మా ప్రభుత్వంలో రేపు రాబోయే కాలంలో ఏ విధమైన సమస్యలు లేకుండా కార్యకర్తలకు కాపాడుకునే దానికి నడుము బిగించడం జరిగింది. దానిలో భాగంగానే రామకృష్ణ గారి మృతికి కారణమైన వ్యక్తులను న్యాయపరంగా కఠినంగా శిక్షించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా మేము వెన్నంటూ ఉంటామని మరొక్కసారి తెలియజేయమని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. అలాగే లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, వాళ్ళ కుటుంబంలో ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకు రాబోయే కాలంలో ఉద్యోగం ఇప్పిస్తాం, అలాగే ఆర్థికంగా కూడా ఆ కుటుంబాన్ని ఆదుకునేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మరొక్కసారి మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.